Allu Arjun గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే. ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు. అల్లు అర్జున్ గారు అంటే నాకు ప్రాణం, ప్రాణం.
Logos down, down, logos down.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి. Nine eight zero seven five five six seven eight nine.
నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తినలేదు.
డౌన్ చేయండి. ఇది ఇంకా పైకి లేపాల్సి వస్తుంది, ఏం కనబడతలేదు ఫేస్. డౌన్ చేయండి.
చర్ల జైలు నుంచి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను.
నేను ఆడ చూస్తే నాకేం లేదు, లోగోలో కనబడ చూడాడు ఫేస్.
మళ్ళీ చెప్తున్నాను, అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం, పంచ ప్రాణాలు.
కొంచెం డౌన్ చేయండి ఆ లోగోస్.
గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి.
ఏబిఎన్ స్వామి, ఈటీవీ.
అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో. నింద వేయటము, అరెస్ట్ చేయటము అనేది అమానుషం, నీచం, నికృష్టం. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వెనకాల This early morning to at the same time I'm going to tell the entire the nation, entire the Andhra Pradesh people, it is a fabricated, hundred percent created and fabricated by the government, by the police.
తీసుకున్నావా? ఏం చేస్తున్నావు?
They don't know the sections, what they are going to, what they are going to face. The how, how dare, how dare, sir, how dare they are going to enter into the bedroom? The police don't have the right. Police also followed by the government orders. Police always good people. Police all, uh, I don't want to tell. I don't want to tell. That's all.